Welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు 24 మరియు 25th అక్టోబర్ కరెంట్ అఫైర్స్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ క్లాస్లో వచ్చేసి చూద్దాం ఇప్పుడు 24th అక్టోబర్ కరెంట్ అఫైర్స్. అత్యంత పేదరికం లేని తొలి రాష్ట్రం ఏంటి అని అంటే కేరళ. ఇది నెంబర్ 1గా అధికారికంగా ప్రకటన చేయనున్నారు అన్నట్టు. అత్యంత పేదరికం లేని దేశ రాష్ట్రం ఏంటి? కేరళ. కేరళలో పేదరికం లేని రాష్ట్రం కేరళ. అలాగే భారతదేశంలో మొట్టమొదటిసారిగా రియల్ టైం ఫ్లడ్ ఫోర్ కాస్టింగ్ సిస్టమ్ను అమలు చేసింది ఎక్కడ అని అంటే చెన్నైలో. ఏమి? Real time flood forecasting system, real time flood forecasting system అనేసి చెన్నైలో అమలు చేయనున్నారన్నమాట. అలాగే next Coal India Limited company మరియు ఐఐటి మద్రాస్ తమిళనాడు మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఒప్పందం దేని గురించి? Centre for sustainable energy IIT Madras క్యాంపస్ను స్థాపించనున్నది. దేనికోసము? Centre for sustainable energy IIT Madras క్యాంపస్ను స్థాపించబడనున్నది. ఇక్కడ ఎవరు, ఏ ఏ కంపెనీస్ మధ్య ఒప్పందం కుదిరింది? కోల్ ఇండియా లిమిటెడ్ మరియు ఐఐటి మద్రాస్ మధ్య. అలాగే భారత్ బ్రిటన్ సంయుక్తంగా ప్రారంభించిన ఒక ప్రోగ్రాంను ప్రారంభించింది. ఎక్కడ? రామానుజన్ జూనియర్ రీసెర్చర్స్ ప్రోగ్రామ్ అనేసి ప్రారంభించాయి. అలాగే ఆసియా అభివృద్ధి బ్యాంక్ మరియు ప్రపంచ బ్యాంకుతో మధ్య ఒప్పందం కుదిరింది. ఏం ఒప్పందం కుదిరింది? 3 బిలియన్ల అంటే మనీ గురించి 3 బిలియన్ల ఎక్స్పోజర్ను ఎక్స్చేంజ్ చేయడానికి కుదుర్చుకుంది అన్నమాట. ప్రపంచ బ్యాంక్తో ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఉంది కదా, ఇది ప్రపంచ బ్యాంకుతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది అన్నమాట మనీని ఎక్స్చేంజ్ చేయడం గురించి. ఎంత మనీ? 3 మిలియన్ ఎక్స్పోజర్ ఎక్స్చేంజ్ కుదిరింది అన్నమాట. అలాగే గూగుల్ కంపెనీకి చెందిన క్రోమ్ అనే వెబ్ బ్రౌజర్, క్రోమ్ ఉంటుంది కదా, క్రోమ్ అనేది వెబ్ బ్రౌజర్కి దానికి పోటీగా ఓపెన్ ఏఐ అనే బలమైన బ్రౌజర్ను ఆవిష్కరించింది. అలాగే ఈ కొత్త బ్రౌజర్కు ఏం పేరు పెట్టారు అని అంటే అట్లాస్ అని పేరు పెట్టారు. కొత్త బ్రౌజర్కి ఏం పేరు పెట్టారు? అట్లాస్ అని పేరు పెట్టారు. అలాగే గూగుల్ తన క్వాంటమ్ ప్రొసెసర్ విల్లో ద్వారా ప్రపంచంలోని అత్యాధునిక సూపర్ కంప్యూటర్ల కంటే 13,000 రెట్లు వేగంగా పనిచేసే విధంగా క్వాంటమ్ ఎకోస్ అనే కొత్త అల్గారిథంను ప్రదర్శించింది. దేనికోసము? ఇప్పుడు గూగుల్ తన క్వాంటమ్ ప్రాసెసర్ ఉంటుంది కదా, దాన్ని విల్లో ద్వారా ప్రపంచంలోని అన్నిటికంటే ఫాస్ట్గా నడిచే విధంగా 13,000 రెట్ల ఎక్కువ వేగంగా స్పీడ్గా నడిచే విధంగా ఏం ఆవిర్కించారు అని అంటే క్వాంటమ్ ఎకోస్ అని కొత్త ఆల్గారిథంను, క్వాంటమ్ ఎకోస్ అనే ఆల్గారిథంను ప్రదర్శించింది అనమాట. చూడండి, గూగుల్ తన క్వాంటమ్ ప్రాసెసర్ను విల్లో ద్వారా ప్రపంచంలోని అత్యాధునిక సూపర్ కంప్యూటర్ల కంటే 13,000 రెట్ల వేగంగా పనిచేసే క్వాంటమ్ ఎకోస్ అనే కొత్త అల్గారిథంను ప్రదర్శించిందన్నమాట. అలాగే మళ్ళీ కొత్త మొక్క జాతి వచ్చింది చూడండి, టెట్రాట్రేనియం మనిలాలియానం అనే పశ్చిమ కనుమలో కనుగొన్న కొత్త మొక్క జాతి అన్నమాట. నెక్స్ట్ భూమి యొక్క రెండవ చంద్రుడు గుర్తించారు. ఎవరు గుర్తించారు? నాసా గుర్తించిన కొత్త మూన్ అన్నట్టు. ఏంటి? క్వాసీ మూను 2025 PN7 అని పేరు పెట్టారు. దీని పరిమాణం ఎంత ఉందంటే వెడల్పు వచ్చేసి 18 to 36 మీటర్లు ఉంటుంది. అంటే దాదాపు ఒక చిన్న భవనం ఎత్తు అన్నమాట. నెక్స్ట్ ప్రపంచ మేధో సంపత్తి సంస్థ అయిన WIPO న్యాయ సలహా మండలి చైర్పర్సన్ ఎవరు అని అంటే జస్టిస్ ప్రమిదా మణీందర్ సింగ్. ఎవరు? జస్టిస్ ప్రమిదా మణీందర్ సింగ్ అన్నమాట. దేనికి? ప్రపంచ మేధో సంపత్తి సంస్థకి న్యాయ సలహా మండలి అయిన chairperson justice Pramila Maninder Singh. Next భారతీయ చిత్రకారుడైన సునీల్ అమృత్ తన రచన వచ్చేసి the burning earth అంటే and environmental history of the last 500 years. ఈ బుక్ దేని ఆధారంగా చేసుకొని అంటే బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ను గెలుచుకున్నారు. ఎవరు? సునీల్ అమృత్. అతను తన రచన అయిన ఈ బుక్ బ్రిటిష్ బుక్ గెలుచుకున్నాడు అన్నమాట. ఏంటి? The burning earth and environmental history of the last 500 years ఈ బుక్కును ప్రైజ్ గెలుచుకున్నాడు అన్నమాట. నెక్స్ట్ రక్షణ మంత్రి అయిన రాజ్నాథ్ సింగ్ ఇటీవల లెఫ్టినెంట్ జనరల్ రాజు శుక్లా రిటైర్డ్. ఈయన రచించిన పుస్తకం ఏంటి అంటే civil military fusion as a metric of national power and comprehensive security. ఇది న్యూఢిల్లీలో విడుదల చేశారన్నమాట ఈ బుక్. ఎవరు? రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటీవల లెఫ్టినెంట్ జనరల్ రాజు శుక్లా రచించిన పుస్తకం. ఎవరు? రాజు శుక్లా రచించిన పుస్తకం ఏంటి? సివిల్. ఈ బుక్ ఎక్కడ విడుదల చేశారు అంటే న్యూఢిల్లీలో విడుదల చేశారు. నెక్స్ట్ భారత ఒలింపిక్ ఛాంపియన్ మరియు షూటర్ అభినవ బింద్రాకి అంతర్జాతీయ స్థాయిలో విశిష్ట గౌరవం లభించింది. దేంట్లో? ఇప్పుడు 2026లో వింటర్ ఒలింపిక్స్ జరుగుతాయి కదా, దాంట్లో టార్చ్ బేరర్గా ఎంపిక చేశారు. ఎవరికి? అభినవ్ బింద్రా. ఈయన ఎవరు? ఒలింపిక్ ఛాంపియన్ మరియు షూటర్. ఈయనకి టార్చ్ బేరర్గా ఎంపిక చేశారు. దేంట్లో? వింటర్ ఒలింపిక్స్లో టార్చ్ బేరర్గా ఎంపిక చేశారు. Next FIFA under 20 world cup విజేత ఎవరు అని అంటే Morocco. Next 25th అక్టోబర్ కరెంట్ అఫైర్స్ చూడండి. నెక్స్ట్ స్పెయిన్లో అంతర్జాతీయ వాయుసేన యుద్ధ విన్యాసం జరిగింది. ఎక్కడ? స్పెయిన్లో. దాని పేరేంటి? Ocean sky. స్పెయిన్లోనే యుద్ధ విన్యాసం జరిగింది, వాయుసేన యుద్ధ విన్యాసం. దీని పేరేంటి? Ocean sky. అలాగే భారత నౌకాదళానికి చేరిన యాంటీ సబ్మరైన్ యుద్ధ నౌక ఏంటి? మాహే. భారత నౌకాదళానికి చెందిన యాంటీ సబ్మెరైన్ యుద్ధ నౌక ఏంటి? మాహే. అలాగే భారత తీర రక్షా దళం రెండు వేగవంతమైన సహార నౌకలు ఏంటి? ICGS Ajit మరియు ICGS Parajit. ఈ రెండు యుద్ధ నౌకలు గోవా షిప్ యార్డ్లోని లిమిటెడ్లో ఆవిష్కరించింది. ఏంటి? భారత తీర రక్ష దళం రెండు వేగవంతమైన పహారా నౌకలు.
ఏంటి? ICGS Ajit, ICGS Aparajit. ఇవి రెండు ఎక్కడ అంటే గోవా షిప్ యార్డ్ లిమిటెడ్లో ఆవిష్కరించింది. అలాగే స్వదేశీ శిక్షణ విమాన రంగంలో భారత్ మరో మైలురాయి. ఏంటి? HD20 test విజయవంతంగా ఆకాశంలో ఎగిరిందన్నమాట. అలాగే భారత సైన్యంలోకి మరో భారీ ఆయుధాలు సమకూర్పు. ఎంత? 79,000 కోట్లతో మరో ఆయుధానికి కొనుగోలు చేయడానికి DSC ఆమోదించింది. నెక్స్ట్ నైజీరియా తొలి IIT campus స్థాపన నిర్ణయం తీసుకుంది. నైజీరియాలో తొలి IIT campus స్థాపన నిర్ణయం తీసుకుంది. అలాగే సూర్యదేవుని ఆరాధనకు అంకితమైన పవిత్ర పండుగ ఏంటి? ఛట్ పూజ. మరియు పోషణ్ మరియు ప్రధానమంత్రి మాతృవందనం యోజన కోసం కొత్త హెల్ప్ లైన్ నెంబర్ ఏంటి? 1515. పోషణ్ మరియు ప్రధానమంత్రి మాతృవందన యోజన కోసం కొత్త హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి 1515. నెక్స్ట్ క్రీడల్లో మాదక ద్రవ్య వినియోగ నిరోధక అంతర్జాతీయ ఒప్పందం దేంట్లో భారతదేశం మళ్ళీ స్థానంలో గెలిచింది అక్కడ మాదక ద్రవ్యాలు. నెక్స్ట్ పశ్చిమ కనుపలలో కొత్త వృక్ష జాతులు 4 కనుక్కున్నారు చూడండి. అలాగే మహారాష్ట్ర గవర్నర్ ఆచార్య దేవపుత్ర ఆవిష్కరించిన పుస్తకం ఏంటి? Modi's mission. Maharashtra governor Acharya Devaputra ఆవిష్కరించిన పుస్తకం మోడీస్ మిషన్.